అందరికి నమస్కారం. నేను చదవబోయే కథ పేరు మనసు, రచన మాదిరెడ్డి సులోచన. అవి నేను క్రొత్తగా ఉద్యోగంలో చేరిన రోజులు. నాకేదో భయంగా సంకోచంగా ఉండేది. అమ్మ గోల పెట్టిన పలహారం చేసేదాన్ని కానీ వెంట తీసుకువెళ్ళేదాన్ని కాదు. స్టాఫ్ రూమ్లోకి వెళ్ళాక ఎవరో ఒకరు బలవంతంగా పెట్టేవారు. ముఖ్యంగా గణేశ్రావు. ఎందుకండి శ్రమ అనేదాన్ని. బాగుందండోయ్, క్యారియర్ మోసుకురావటమే శ్రమ అనుకుంటే ఎట్లా? టిఫిన్లు చేయటం, సర్దటం అంతా మా ఆవిడే చూసుకుంటుంది. వడ చాలా బాగా కుదిరిందండి అన్నాను, ఏదో అనాలి కదా అని. అన్నారు, అదే మాట అందరూ అంటారండి. మా ఆవిడ చేసే వడ ఒక్కటే కాదండి, ప్రతి పదార్థం అలాగే కుదురుతుంది. అతని ముఖం ప్రసన్నంగా మారిపోయింది. కొందరి చేతిలో ఏదో మహత్తు ఉంటుందండి. మా అమ్మగారు వంట కూడా చాలా బాగుంటుంది అన్నాను. మా ఆవిడ ఒక వంటే కాదండి, ఏ పని చెప్పినా నిమిషంలో చేస్తుంది. కుట్లు, అల్లికలు, ఇల్లు సర్దుకోవటం ఒకటేమిటి అన్నీ చేస్తుంది అన్నాడు. చేయి కడుక్కోవడానికి ఆయన వెళ్ళిపోగానే నాతో పాటే సైన్స్ టీచర్గా పనిచేస్తున్న హంసవేణి నవ్వింది. ఈయన భార్యాయాణం నీ దగ్గర మొదలుపెట్టాడు. విని విని విసిగెత్తిపోయాము. చ పాపం ఆవిడంటే అభిమానం ఒక పాలు ఎక్కువ అన్నాను. రావుగారు రావటంతో మా సంభాషణ ఆగిపోయింది. బెల్ కావటంతో ఎవరి క్లాసులకు వారు వెళ్ళాం. 4 గంటలకు బస్ స్టాప్కు వచ్చాము. రావుగారు అసహనంగా నేను నిల్చున్న దగ్గరికి వచ్చారు. ఈ బస్సులు ఒక్కటే సమయానికి రావు, మా ఆవిడకు తెలియదు కదా, అయితే టంచనగా వెళ్ళాలన్నమాట. అంతే కదండి మరి. అలక సాగించిందనుకోండి, ఆ కళ్ళల్లోని నిరీక్షణ, నిరాశ చూస్తే నాకే అదోలా ఉంటుంది అన్నారు. నవ్వి ఊరుకున్నాను. రోజూ ఏదో ఒక సమయాన భార్య ప్రసక్తి తెచ్చి పొగుడుతుండేవాడు. పురుషులంతా రావుగారిలాగే ఉంటే ఈ ఉద్యమాలు, స్త్రీ విమోచనము అంటూ గొడవే ఉండకపోవును కదా అనుకునేదాన్ని. రావుగారు ఆయన ఇంటిని, దాంపత్యాన్ని, భార్యను వర్ణిస్తుంటే ఎన్నడూ లేనిది నేను వివాహం గూర్చి ఆలోచించసాగాను. అబ్బబ్బా, కొన్నిసార్లు మా ఆవిడ ప్రేమాభిమానాలు భరించడం మహా కష్టంగా ఉందండి. నన్ను బ్రష్ మీద పేస్ట్ కూడా పెట్టుకోనివ్వదు. నేను ఒక్కడని ఉద్యోగం చేస్తే కూర్చొని తినటం మరీ నామోషిగా ఉందట. తను ఉద్యోగం చేస్తుందట అన్నాడు కాస్త అనురాగంగా, కాస్త చికాగ్గా. బాగుంది, చేయించండి అన్నాను. అవసరమైతే ఎలానూ తప్పదనుకోండి, ఇంటి చాకరీ మాత్రం తక్కువ అవుతుందా?
ఇలాగే దాదాపు సాగేది మా సంభాషణ. నాకే ఒక్కొక్కసారి భయంగా ఉండేది, ఇతను నాతో ఇలా స్వేచ్ఛగా మాట్లాడితే చూసి అందరూ ఏమనుకుంటారోనని. అయినా నేను ఏం తప్పు చేస్తున్నాను అని సరిపెట్టుకునేదాన్ని. రావుగారి అర్ధాంగి కబుర్లతోనూ తోటి ఉపాధ్యాయుల స్నేహంతోనూ ఒక టర్ము నిమిషంలా గడిచిపోయింది. మర్నాటి నుండి సెలవులు ఇస్తారు. క్లాస్ రూమ్ నుండి స్టాఫ్ రూమ్కి వచ్చేసరికి స్టాఫ్ అంతా గుమిగూడారు. ఏమైంది? ఏం లేదు, మస్తానని స్మగుల్డ్ గూడ్స్ తెచ్చి అమ్ముతాడు. అతను వచ్చాడు, అందరూ కొంటున్నారు. చార్లెస్ అన్న ఓ వృద్ధ ఉపాధ్యాయుడు చెప్పాడు. అదేమిటి, ఒకవైపు స్మగుల్డ్ గూడ్స్ బ్యాన్ చేశారు, ఇంత బాహటంగా అమ్మకమా? అదంతేలేండి, అతను వేదాంతిలా నవ్వాడు. బజార్లో దొరకవా? ఇతను ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద ఇస్తాడు. ఇదిగో క్రాంతి, ఇలా రండి, మా ఆవిడకు ఏ చీర బాగుంటుందో చెప్పండి అన్నారు రావుగారు. ఆవిడను నేను చూడలేదు కదండి, ఎలా ఉంటుందో చెప్పండి పోనీ అన్నాను. తెల్లగా సన్నగా పొడుగ్గా ఉంటుంది అన్నాడు కలలో తేలిపోయినట్లు మాట్లాడుతూ. ఈ వంగపండు రంగు మీద పువ్వులున్నది బాగుంటుంది అన్నాను. అది 160 రూపాయలు అన్నాడు అతను. పర్వాలేదండి, ప్యాక్ చేయించుకున్నాడు. తన కోసం మామూలు ప్యాంటు గుడ్డ 40 రూపాయల్లో తీసుకున్నాడు. అదేమిటండోయ్, మీ ఆవిడ బిల్లులో నాలుగో వంతు మీద? మా జ్యోతి నాకంటే చిన్నది, తనకు కొనటం ధర్మం కదా. అయినా సాయంత్రం చీవాట్లు తప్పవనుకోండి అన్నాడు. చీవాట్లెందుకు? నా గుడ్డలు బాగా లేవని అన్నాడు. నేను నవ్వాను. ఒకరి కోసం ఒకరు తగువు పెట్టుకుని చిన్న చిన్న కయ్యాలతో స్వీట్ నథింగ్స్లో గడిపే సంసారాలను చూసే స్వర్గం అన్నారు కాబోలు. వస్తాను Kranti, wish you happy Dasara. మళ్ళీ పండగ తర్వాతే కదా మనం మీట్ అయ్యేది. హంసవేణి నవ్వింది. Thank you, wish you the same అన్నాను. మిగిలిన ముగ్గురు లేడీ టీచర్స్ మాతో అంతగా కలవరు, ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారు. పండగ అడ్వాన్స్ వచ్చిందంటే తీసుకొని నేను బయలుదేరాను. వస్తానండి రావుగారు, ఊర్లోనే ఉంటారా? మొదట ఊర్లోనే గడపాలనుకున్నాను, కానీ జ్యోతి బెంగళూరు వెడదామంటుందండి. అలాగా, సమ్మర్లో స్పాట్ వాల్యుయేషన్ ఉండి ఎటూ వెళ్ళలేదు అన్నాడు. ఉన్నంతలో హాయిగా తిరిగి వస్తారన్నమాట, అదృష్టవంతులు అనుకున్నాను. Wish you happy journey. Thanks. అతను వెళ్ళిపోయాక అతని దాంపత్యం ఎలా ఉంటుందోనని ఊహిస్తూ బస్సు ఎక్కాను. ఆ తర్వాత స్కూల్ విషయం మర్చిపోయాను. పండగ హడావడి, అన్నయ్య పిల్లలు వచ్చారు.
అక్కయ్య బావ వచ్చారు. ఇల్లు సందడిగా ఉంది. బావగారు హాస్యం చేశారు. ఏం మరదలా, పప్పన్నం ఎప్పుడు పెడతావు? అరే, మీకు పప్పన్నం ఇష్టమా? అనవసరంగా అమ్మ కూరలు పిండి వంటలు చేస్తుంది అన్నాను. హాస్యంగా ఉందా మరదలు గారు? టీచర్స్ ట్రైనింగ్ కావాలన్నావు, జాబ్ కావాలన్నావు, ఇంకేం కావాలి? మా చెల్లెలకి ఏం కావాలో నేను చెప్పనా? అక్కయ్య అడిగింది. చెప్పు. జయంతుడా, వసంతుడా, నలకుబేరుడా? అలాంటి దురాశలేం లేవులేండి. మనిషి కావాలి, మానవత్వం ఉన్న మనిషి, కట్నం గిట్నం అంటూ బేరాలు సాగించిన మనిషి అన్నది. మాకు తెలిసిన వారి అబ్బాయి ఉన్నాడు, కట్నం అడగడు, కానీ అతను ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయుడైతే అతను చేసిన నేరం ఏమిటి బావా అన్నాను నేను. Here here పరోక్షంగా తన అభిప్రాయం చెప్పింది. బావ నవ్వారు. మా చెల్లిని ఒంటరిగా చేసి ఏమిటో సెలవిస్తున్నారు బావగారు. అన్నయ్య వచ్చాడు. మీ చెల్లికి జంటను వెతకాలనే మా తాపత్రయము అన్నారు. ఆ తర్వాత అందరూ నా వివాహ విషయమే సీరియస్గా ఆలోచిస్తున్నారని తెలిసింది. సాయంత్రానికి నిర్ణయానికి వచ్చినట్టున్నారు. ఏమ్మా నువ్వేం మాట్లాడవు? అన్నయ్య అడిగాడు. కట్నం కానుకలంటూ చిందులు వేసేవారైతే నాకు ఈ జన్మలో పెళ్ళే వద్దు. నాకు విలువనిచ్చి నన్ను మనిషిగా గుర్తించి నేను ఉద్యోగం చేస్తున్నానన్న విషయం గుర్తుంచుకుంటే చాలు అన్నాను. అలాంటి వాడే లేవమ్మా. ఉత్తరం రాయటం, నా షరతులు వారు అంగీకరించటం, రావటం, చూడటం అన్నీ జరిగిపోయాయి. ఒక విధంగా వివాహం అంటే సుముఖత ఏర్పడడానికి 90% రావుగారే కారణమని చెప్పవచ్చు. ఆయన భార్యతో పాటు టూర్ ముగించుకొని వచ్చి ఉంటాడు అనుకున్నాను. మర్నాడు బడులు తీశారు. రావుగారు చాలా ఉత్సాహంగా కనిపించారు. మీ ప్రయాణం కులాసాగా జరిగిందా అన్నాను. అబ్బా, మీ విషెస్ ఊరికే పోతాయా? చాలా ఎగ్జైటింగ్గా జరిగిందండి అన్నాడు. అతను ఎక్కడెక్కడ ఎలా గడిపింది, భార్య అలక అన్నీ చెబుతుంటే ఓ సినిమా చూసినట్టు అనిపించింది. కార్తీక మాసంలో నా వివాహము నిశ్చయము అయ్యింది. కార్డ్స్ కూడా అచ్చువేశారు. కార్డ్స్ తీసుకుని బడికి వచ్చాను. ఎప్పుడండి చెప్పరేం? ఉద్యోగం మానేస్తారా? ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశారు. వివరాలు కార్డులో ఉన్నాయి. మే 1 వరకు ఉద్యోగం చేస్తాను. వారున్న ఊరుకు ట్రాన్స్ఫర్ అయితే అక్కడ చేస్తాను, లేకపోతే మరొకటి వెతుక్కుంటాను అన్నాను. అక్కడున్న వారికి కార్డ్స్ ఇచ్చి రావుగారి కోసం చూశాను. అతను కనిపించలేదు. లంచ్ అవర్లో కూడా కనిపించలేదు.
వారి భార్యకు సుస్థి చేసిందంట, సెలవు పెట్టారు. క్లర్క్ మూర్తి చెప్పాడు. మర్నాడు ఇవ్వవచ్చు అనుకున్నాను. 4 రోజులైనా రాలేదు. ఆఫీస్ రూమ్కు వెళ్ళాను. రావుగారు వారం రోజులు పొడిగించారట సెలవు. అసలే ఆయనకు భార్య అంటే విపరీతమైన అభిమానము. జబ్బు చేస్తే భూమి ఆకాశం ఏకం చేస్తాడు. మూర్తి నవ్వాడు. అట్టే వ్యవధి లేదు. అతని పోస్టల్ అడ్రస్ ఇస్తావా అన్నాను. అతనిచ్చాడు. 27 RT Santosh Nagar colony, Hyderabad అని ఉంది. నేను ఉత్సాహంగా నెంబర్ చూశాను. మాకు తెలిసిన వారింటి ప్రక్కనే. స్వయంగా వెళ్ళవచ్చు. అవును, వెళ్ళాలి. అతన్ని పరామర్శించినట్టు కూడా ఉంటుంది. రెండో రోజు సాయంత్రం అమ్మ నేను మాకు తెలిసిన వారింటికి వెళ్ళాము. అక్కడ అమ్మను కూర్చోబెట్టాను. అమ్మ, నా కోలీగ్ ఒక ఆయన ఉన్నాడు పక్కింట్లో, ఆయనకు కార్డు ఇచ్చి వస్తాను అని బయలుదేరాను. కాలనీ, అందులో నెంబర్లున్నాయి. తేలిగ్గానే దొరికింది ఇల్లు. తలుపు తట్టాను. తలుపు తీసి రావుగారు మాట్లాడలేనట్లు నిల్చుండిపోయారు. మీరా? గొంతు పిగుల్చుకొని అన్నారు. అవునండి, వెడ్డింగ్ కార్డు ఇద్దామని. అలాగా, రండి అన్నాడే గాని మాటలో పటుత్వం లేదు, ముఖంలో కళ లేదు. మీ శ్రీమతికి ఎలా ఉంది? ఏదో బాగానే ఉంది అన్నాడు. అతని వాలకం చూస్తే నేను ఆ క్షణంలో రావటం బొత్తిగా ఇష్టం లేదన్నట్లు ఉంది. నేను వారి సమయం వేస్ట్ చేయటానికి రాలేదు, కార్డు ఇచ్చి వెళదామనుకున్నాను. మీ ఆవిడను డిస్టర్బ్ చేయనులేండి అన్నాను కాస్త కటువుగా. ఎవరది? ఏమండి మిమ్మల్నే. కరుకు కంఠం గరగరలాడింది. తెలిసిన వారులే. ఎవరా తెలిసినవారు? నేను లేవలేనని పిచ్చివేషాలు చాలా వేస్తున్నారు. పిలవండిటు. అది మాట కాదు, ఆజ్ఞ. ఆమెకు అనుమానం ఎందుకు కలుగనివ్వాలని లోపలికి వెళ్ళాను. మంచంలో మనిషిని చూసి ఆశ్చర్యపోయాను. గుమ్మటంలా ఉన్నది. కాళ్ళు పీలగా ఉన్నాయి. నల్లగా కందెన పూసినట్టున్న ముఖం పైన భావాలు చదవటం కష్టం. ఆశ్చర్యంగా చూశాను. ఎవరు మీరు? మూలుగుతుంది. జ్వరం కూడా ఉన్నట్టుగా ఉంది వాలకం. నా పేరు క్రాంతి. గణేశ్రావు గారితో పనిచేస్తాను. నా వివాహపు శుభలేఖ ఇవ్వాలని వచ్చాను గబగబా చెప్పాను, ఆమె అపార్థం చేసుకోగలదన్న భయంతో. అలాగా, ఇంటికి అతిథులు వస్తే మర్యాద చేయలేని దురదృష్టవంతురాల్ని. ఈసారి ఆమె కంఠంలో కరుకుదనం లేదు. పర్వాలేదు. ఆహ్వాన పత్రిక ఇచ్చి వచ్చాను. బొట్టు పెట్టాలని కూడా మర్చిపోయాను. రావుగారు కూడా తల ఎత్తలేదు. తెల్లగా సన్నగా పొడుగ్గా అన్న అతని మాటలు చెవుల్లో రొదపెట్టాయి. ఏమ్మా ముఖం అలా ఉందే? అమ్మ అడిగింది నా వంక చూసి.
ఏం, బాగానే ఉన్నాను అన్నాను. ఆ తర్వాత ఆ విషయం మర్చిపోయాను. వివాహం, శ్రీవారితో గృహప్రవేశం, విందులు, విహారాలతో సరిపోయింది. 10 రోజుల తర్వాత బడికి వెళ్ళాను. అప్పుడు రావుగారు గుర్తుకు వచ్చారు. ఆయన పాపం చాలా కృంగిపోయి ఉంటారు. లంచ్ అవర్లో కనిపించారు. మునుపటిలాగే మాట్లాడుతున్నారు. ఆశ్చర్యంగా చూశాను. బెల్ విని అతను వెళ్ళబోతూ నా దగ్గరగా ఆగాడు. 4 గంటలయ్యాక 5 నిమిషాలు ఆగగలరా? ప్రార్థనాపూర్వకంగా అడిగాడు. తప్పకుండా అన్నాను. ఏం చెప్తాడో వినాలని కుతూహలంగా ఉంది. క్లాసులు అయిపోయాయి. మెల్లగా స్టాఫ్ రూమ్ వైపు నడిచాను. రావటం లేదా? హంసవేణి అడిగింది. మీరు పదండి, వస్తాను అన్నాను. ఆవిడ వెళ్ళిపోయింది. రావుగారు వచ్చారు. నుదురు రుమాలతో అద్దుకుంటూ కూర్చున్నాడు. నా గురించి ఏమనుకుంటున్నారు? ఏమీ అనుకోలేదు అన్నాను. మనిషి కోరికలతో పుడతాడు క్రాంతి. అన్నీ తీరకపోయినా కొన్నైనా నెరవేరాలనుకోవటం దురాశ అంటారా? ఆశ కోరిక లేని నాడు జీవితానికి అర్థమే తెలియదు. అత్యాశ దురాశ దుఃఖానికి చేటు అంటారు. ఏమిటో నాది దురాశేనేమో. మీరు నన్ను అబద్ధాల కోరుగా ఊహించి ఉంటారు. అతని కళ్ళు చెమర్చాయి. లేదండి, కానీ మీరు అలా చెప్పడానికి కారణం ఏమిటా అని ఆలోచించాను అంతే. నేను స్వతహాగా భావుకుడిని. నేను ఎంఏ పాస్ అయ్యి లెక్చరర్ కావాలనుకున్నాను. కానీ థర్డ్ క్లాస్ వచ్చింది. ఈ లోపల మా వాళ్ళు అలివేలు మంగతో నా వివాహం నిశ్చయం చేశారు. కాబోయే మామగారు నాకు టీచర్గా ఉద్యోగం వేయిస్తారట. ప్రభుత్వం తనకు అలాట్ చేసిన ఇల్లు ఇస్తారట. లోన్ తనే తీర్చుకుంటారట. ఏదో ఒక ఉద్యోగం అని సరిపెట్టుకొని రోజూ నా కాబోయే అర్ధాంగిని గూర్చి కలలు కనేవాడిని. తెల్లగా సన్నగా పొడుగ్గా ఉండి ఇంటి పనులు చకచకా చేసుకుపోతూ పనులు పూర్తి చేసుకుని నా కోసం చూడాలనుకునేవాణ్ణి. పొదుపుగా సంసారం చేస్తూ డబ్బు మిగుల్చుకొని సంవత్సరానికి ఒకసారి సైట్ సీయింగ్కి వెళ్ళాలనుకునేవాణ్ణి. నా భార్య రకరకాల వంటలు చేయాలి, వాటిని మెచ్చుకుంటూ భోజనం చేస్తుండాలని ఉండేది. పెళ్ళికి ముందు ఆవిడను చూడలేదా? విధి నా మీద ఎలా దెబ్బతీసిందో చెప్తున్నాను క్రాంతి. నా ఊహలకు విరుద్ధంగా అలివేలు మంగ ప్రత్యక్షమైంది. నా భార్య పేర్లు ఏమై ఉండాలా అని ఊహించేవాడిని. కిరణ్, షీల, జ్యోతి, సుమ, సుధ వగైరాలన్నీ. పేరు వినంగానే చేదు మింగినట్టు ముఖం పెట్టాను. ఇంటికి వచ్చాక నాకు ఇష్టం లేదని చెప్పాను. అతను ఆగాడు. ముఖం తుడుచుకున్నాడు. నా మాట వారు వినలేదు. అందం కొరుక్కుని తింటామా?
ఇల్లు కాక కట్నం ఇస్తాడు అన్నారు. అప్పటికి ఎదిరించడానికి ఉద్యోగం లేదు. మళ్ళీ రాజీ పడ్డాను. పేరుదేముంది, నా ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను అనుకుని అంగీకరించాను. పని పాటలు అంతా రావని చెప్పినా సరిపెట్టుకున్నాను. ఫస్ట్ డెలివరీలో జబ్బుపడి కాళ్ళు పడిపోయాయి. మా పాప పోయింది. I'm sorry. వద్దు వద్దండి. నేను ఆ సానుభూతి భరించలేకనే అబద్ధం ఆడుతూ ఊహాలోకాలలో జీవించటం మొదలుపెట్టాను. నలుగురికి నా అర్ధాంగి అన్యోన్యత చెప్పి సంతోషించాను. జీవితంలో పొందలేనివి మాటల ద్వారా పొందుతున్నాను. నా భార్య అందచందాలు పొగిడినప్పుడు ఎదుటివారి కళ్ళల్లో కనబడిన అసూయ చూస్తే ఆనందంగా ఉండేది. నా భార్య వంటకాలను నేను మెచ్చుకున్నప్పుడు ఎవరైనా ఈర్ష్య చెందుతారా అని చూసేవాడిని. వింటున్నాను. చిత్రమైన మనిషి, ఒకరి సానుభూతి భరించలేడు. ఎలా ఓదార్చేది? వంట నేను చేసి భార్య పేరు చెప్పేవాడిని. అన్నిటా ఓడిపోయాను. అందుకే ప్రతి నిమిషం ఆనందంగా ఉన్నట్టు నటిస్తాను. దానికి తోడు ఈ మధ్య ఓ కొత్త పద్ధతి ప్రారంభించింది నా అర్ధాంగి. తనకు నేను ఏమో అన్యాయం చేశానని బాధపడుతుంది. పని మనుషుల్ని అనుమానిస్తుంది. నా పని ఇరకాటంలో పడింది. ఉన్నంతసేపు ఆవిడ పనితోనే సరిపోతుంది. వాళ్ళ అమ్మను పిలిపించకూడదు? అప్పుడప్పుడు ఆవిడ వస్తూనే ఉంటారు. మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఈ విషయం నేను అంత సంకుచితురాలిని కాను. నన్ను ఏం చేయమంటారో చెప్పండి. నా భార్య విషయం రహస్యంగా ఉంచండి అన్నాడు. ఇద్దరం లేచాం. నిజంగా అతన్ని చూస్తే విపరీతమైన జాలి వేసింది. బాధ కూడా కలిగింది. విధి కొందరితో ఎందుకలా ఆడుకుంటుందో. మర్నాడు మామూలుగానే అతను నవ్వుతూ తన అర్ధాంగి గొప్పలు చెప్పసాగాడు. అదో రకం సైకాలజీ కాబోలు. కథ సమాప్తం.